హలో అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల ప్రచార సభల్లో మాట్లాడుతూ, నేను గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాను, బటన్ నొక్కి నేరుగా మీ చేతుల్లోనే డబ్బులు పెడుతున్నాను, కాబట్టి మీరు నాకే ఓటేయాలి అని చెప్పటాన్ని కనుక గమనిస్తే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు పచ్చి అబద్ధాన్ని నిస్సిగ్గుగా పదే పదే పబ్లిక్ గా ప్రజల ముందు మాట్లాడుతున్నారు అని మనం గమనించుకోవాలి. రెండవది, andhra pradesh ప్రజలకి, భవిష్యత్ తరాలకి తీరని అన్యాయం, ద్రోహం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది మనం గమనించుకోవాలండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు సంక్షేమ పథకాలని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే 2019 తర్వాతే పేద ప్రజలు అనుభవిస్తున్నారు అనేది శుద్ధ అబద్ధం. గతంలో అనేక దశాబ్దాలుగా ఆయా ముఖ్యమంత్రులు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు లబ్ధి పొందుతూనే ఉన్నారు అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య ప్రారంభించి కొనసాగించినటువంటి సంక్షేమ పథకాల్లో దాదాపు 127 సంక్షేమ పథకాలని పేద బడుగు బలహీన వర్గాలకు అందకుండా వాటిని 2019లో జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేయడం జరిగింది. కొన్ని పథకాలని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టి కొనసాగించినట్టు కొన్ని పథకాలని పేరు మార్చి కంటిన్యూ చేయడం జరుగుతుంది. కేవలం అమ్మఒడిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ప్రవేశపెట్టారు అనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. ఈ అమ్మఒడిలో కూడా అనేక అబద్ధాలు, అనేక మోసాలు. అవేంటంటే, ఏదైతే ఎన్నికల ప్రచారాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 ఇస్తాం అని చెప్పి ప్రచారం చేసి, ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఎంతమంది ఉన్నా కానీ ఒక్క 15,000 మాత్రమే తల్లుల ఖాతాల్లో వేయటం, ఆ తర్వాత ఆ 15,000 13,000 చేయటం, ఆ 13,000లో కూడా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో ఆ ఫీజు రియంబర్స్మెంట్కు గండి కొట్టి ఆ డబ్బుల్ని ఇటు మరల్చి ఈ పథకానికి వేయటం కనుక గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల మాటున ఎన్ని అబద్ధాలు ఈయనే చేసినట్టు, ఈయనే సంక్షేమ పథకాలను బిగించేసినట్టు, ఇక ప్రజలకి ఈయన లేకపోతే సంక్షేమ పథకాలు ఎవరు అమలు చేయరు అన్నట్టు చెప్తుంటే ఇది పచ్చి అబద్ధం అని ఆ సంక్షేమ పథకాలు పొందుతున్నట్టు వాళ్ళకు కూడా తెలుసు అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తీరని ద్రోహం అని గనక గమనిస్తే, ఏదైతే మన ఊళ్ళల్లో కొన్ని కుటుంబాలు, ఆ కుటుంబాలను పోషించవలసిన బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ బాధ్యతను విస్మరించి పని పాట లేకుండా బలాదూరుగా చిల్లరగా రోడ్లపై తిరుగుతూ ఉన్న ఆస్తులన్నీ తాకట్లు పెట్టి అమ్మేసి, అంటే తన ఇల్లు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ తరతరాలుగా వస్తున్న ఆస్తులు మొత్తం తాకట్లు పెట్టేసి, లేదు వాటిని వీలైతే వాటిని అమ్మేసి అప్పులు తెచ్చుకుని ఆ అప్పుల మీద కుటుంబాన్ని రన్ చేస్తూ, అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి విలువైన వస్తువులు బంగారం కానీ వెండి కానీ ఇలాంటి నగలు మొత్తం అమ్మేసి కుటుంబాన్ని సాగుతుంటే, ఈ కుటుంబం పట్ల గ్రామంలో కానీ ఇతర కుటుంబాల్లో కానీ ఏమైనా విలువ గౌరవ ప్రతిష్టలు ఉంటాయా అని కనుక మనం గమనించుకుంటే, సరిగ్గా మన andhra pradesh ప్రజల విషయం కూడా గ్రామాల్లో ఉన్నటువంటి అలాంటి చెడిపోయిన కుటుంబాల స్థాయిలోనే ఉంది అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకనంటే గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత గల ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలి, ఎలాంటి కంపెనీలు తీసుకురావాలి, ఇండస్ట్రీస్ తీసుకురావాలి, తద్వారా ఉపాధి ఉద్యోగ కల్పన చేయాలి, ఆ ఇండస్ట్రీస్ ఇక్కడికి రావడం ద్వారా ట్యాక్స్ రూపంలో రాష్ట్రానికి ఆదాయం తీసుకురావాలి, ఆ ఆదాయ మార్గాలు అన్వేషించి ఆ ఆదాయాల ద్వారా వచ్చినటువంటి డబ్బులతో సంక్షేమ పథకాలు రన్ చేయాలనేదని పూర్తిగా విస్మరించి అందిన కాడకు అప్పులు తెచ్చి ఆర్బీఐ అవ్వచ్చు, ప్రైవేట్ బ్యాంకులు అవ్వచ్చు, అలాగే ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి చివరికి మద్యం అమ్మకాలను కూడా 10-15 ఏళ్లకు తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బుల ద్వారా కొన్ని డబ్బుల్ని సంక్షేమ పథకాలకు మళ్లించి, ఇదిగో నేను సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాను కాబట్టి నాకే ఓటేయండి అంటే, మరి ఈ తెచ్చిన లక్షలాది కోట్ల అప్పుల్ని ఎవరు తీరుస్తారు, ఎప్పుడు తీరుస్తారు అని ఆలోచిస్తే ఖచ్చితంగా ఆ andhra pradeshలో నివసిస్తున్న ప్రజలు అధిక రేట్ల ద్వారా అయినా కానీ లేదు అధిక పన్నుల ద్వారా అయినా కానీ తీర్చవలసిందే అని కనుక గమనిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ అప్పుల కార్యక్రమం ఏదైతే ఉందో ఇది andhra pradesh ప్రజల్ని, రాబోయే తరాల్ని తీవ్ర ఇబ్బందిలోకి నెడుతుంది అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారినే గమనిస్తే ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కానీ అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దుల బండిలాగా చేస్తూ అభివృద్ధి చేస్తూ ఆ అభివృద్ధి ఫలాల్ని సంక్షేమం ద్వారా ప్రజలకు పంచుతారు. ఆ సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు పంచి ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ కాళ్ల మీద తాము నిలబడే విధంగా ఉపాధి కల్పించడం, ఆ ఉపాధి ద్వారా తమ కుటుంబాన్ని పోషించుకుని ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకుని వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునే విధంగా చేయటం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు పని. మరి ఈ రెండిట్లో తీసుకుంటే కేవలం అప్పుల మీదే రాష్ట్రాన్ని నడిపే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల బండిగా తీసుకువెళ్ళేటువంటి చంద్రబాబు నాయుడు గారు కావాలా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలి.